Shalom, good evening. వికసిత భారత్ అనేది ఈరోజు మన యొక్క సబ్జెక్ట్. వికసిత్ భారత్ అంటే వికసించే భారతదేశం అని అర్థం. సరే, అసలు దీని ప్రస్తావన ఏంటి, అసలు ఎవరు చేశారు, ఎందుకు చేశారు అన్న విషయాలు మనం ఈరోజు ధ్యానించబోతున్నాం. రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ సంవత్సరమే ఏప్రిల్ పద్నాలుగో తారీఖు, అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై మూడవ జన్మదినోత్సవం అంటే జయంతి. ఈ సందర్భంగా బీజేపీ మేనిఫెస్టో విడుదలయ్యింది. ఢిల్లీలో మోడీ సార్ బీజేపీ మేనిఫెస్టోని విడుదల చేశారు. అదేంటంటే వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి గాను ఇండియాకు గొప్ప బహుమానము, గొప్ప బహుమానం అంట. గొప్ప బహుమానం అంటే వంద సంవత్సరాలు అవుతుంది కదా, ఈ వంద సంవత్సరాలకి ఇండియాకి గొప్ప బహుమానం కలుగుద్దని చెప్తున్నాడు. అదేంటో చూద్దాం. అసలు మాటలు వేరు, చేష్టలు వేరు. వంద సంవత్సరాలకు కూడా ప్రజాస్వామ్య వివ విలువలు తెలియని ఆ ప్రజాస్వామ్యం వంద సంవత్సరాలు కూడా అవుతున్న ప్రజాస్వామ్య విలువలంటే ఏంటో కూడా దాన్ని గుర్తించలేకపోవడం, దాన్ని కాపాడలేకపోవడం, దాన్ని నివారించలేకపోవడం చాలా బాధాకరం. మూడు వేల కులాలు, ఆరు వేల ఉపకులాలు, రెండు వేల తెగలు. అసలు ఈ కులాలు ఎలా వచ్చినాయి, ఏంటి, ఇండియాలో ఉండాలా, అవసరమా అనేది అసలు ఈ ఊసే ఎద్దడం లేదు ఈ బ్రాహ్మణీయం అంటే మోడీ సార్ అన్నమాట. ఈ ఊసే ఎత్తట్లేదు అసలు. ఇన్ని కులాలు ఎందుకు ఉండాలి? వన్ నేషన్ వన్ ఎలక్షన్ అన్నప్పుడు ఈ కులాలన్నీ ఎందుకుంటాయి? వన్ నేషన్ అని అన్నప్పుడు ఈ క్యాస్ట్లు ఉండవు కదా, వన్ క్యాస్ట్ అనాలి, that is Indian అంతే. అంతకుమించిన క్యాస్ట్లు లేవు. మూడు వేల మూడు వేల కులాలు, ఆరు వేల ఉప కులాలు, రెండు వేల తెగలంటే అది సామాన్యమైన విషయం కాదు. ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేని ఈ కుల వ్యవస్థ ఈ ఇండియాలో ఉంది. ఈ రేపే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున ఎలక్షన్ యొక్క రిజల్ట్స్ వస్తాయి కదా, దాన్ని బట్టి భారత రాజ్యాంగాన్ని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగాన్ని రద్దు చేసేస్తారట. రద్దు చేసేసి దాని యొక్క స్థానంలోకి మనుస్మృతిని తీసుకుని వస్తారట. మనుస్మృతి వచ్చి ఇండియాని పాలించి వెయ్యేండ్లు శూద్రులతోనూ ఎస్టీ ఎస్టీలతోనూ ఆట ఒక ఆట ఆడబోతున్నారట. వెయ్యేండ్లు, ఒక సంవత్సరం కాదు. అంటే మనుస్మృతి వెయ్యేళ్ళు పరిపాలించింది కదా, అలాగే శూద్రులతో శూద్రులు శూద్రుల యొక్క భార్యల్ని, బిడ్డల్ని, ఆడపిల్లల్ని బ్రాహ్మణులు చెరపటం కానీ, అంటే ఆ గర్భఫలం అంటూ, గర్భధానం అంటూ, అంటే పెళ్ళయిన తర్వాత మూడు రాత్రుళ్ళు ఆ ఆడపిల్లల దగ్గర, పెళ్లి కూతురు దగ్గర ఈ పెళ్లి చేసిన బ్రాహ్మడే పడుకోవడం, అంటే బాల్య వివాహాలు, సతీ సహగమనం, ఇవన్నీ వచ్చి తెచ్చి పెడతారట వీళ్ళు. మరి ఎట్లా ఉంటుంది ఇక చూడండి, ఇక ఇండియా పరిస్థితి చాలా దారుణం. ఆ బ్రతుకు బ్రతికే బదులు చావటం మేలు మిగిలిన వాళ్ళకి కదా. హిందూయేతర మతాలకు రిజర్వేషన్స్ తీసేస్తారట. అంటే హిందూయేతరుడు ఎవరు ఉండకూడదు. క్రిస్టియన్, ఇస్లాం, బౌద్ధ, జైన, జొరాస్ట్రియన్, జుడాయిజం, సిక్కు ఇవేమీ ఉండకూడదు. ఓన్లీ హిందూ మతమే. నువ్వు హిందూ మతంలో ఉంటే భారత పౌరుడివి, నువ్వు వేరే మతానికి చెందినవాడు అయితే భారత పౌరుడవు కావు. దేశంలో ఉండు కానీ నీకు ఏ విధమైన రిజర్వేషన్స్ ఉండవు, అలాగే స్కాలర్షిప్స్ కూడా రావు. అలా కష్టపడి పనిచేసుకోవాల్సిందే, ప్రైవేట్గా ఏదన్నా డబ్బు సంపాదించుకోవాల్సిందే కానీ నీకు గవర్నమెంట్ జాబ్స్ అంటూ ఏమీ ఉండవు అని తెలియజేస్తుంది. ఈ రిజర్వేషన్స్ ఊసే అసలు ఎత్తేస్తుంది అంటే రిజర్వేషన్స్ ఎత్తేస్తుంది. ఇక అటువంటి పరిస్థితుల్లో ఇండియా ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి. సివిల్ వారు వస్తుంది కదా, సివిల్ వారు మొదలైపోయినట్టే. ఇస్లాం, క్రిస్టియన్, జైన, బౌద్ధ, జొరాస్ట్రియన్, సిక్కు, పారసిక, ఇదే పారసిక అంటే ఈ జుడాయిజం మొదలైన మతాలను, మైనారిటీస్ని చంపేస్తారట. అంటే చంపేయడం కోసమే ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విహెచ్పివి, విశ్వ హిందూ పరిషత్ వీటన్నిటిని కూడా స్థాపించింది కూడా అందుకొరకే.
అందుచేత బలవంతాన హిందూ మతాన్ని ప్రజలపై రుద్దబోతుంది బీజేపీ. అసలు హిందూ మతం ఎక్కడి నుంచి వచ్చింది? హిందూ అంటే ఎవరు? హిందూ మతంలో ఉంటున్న దేవీ దేవతలు ఎవరు? వాళ్ళు ఎప్పటి నుంచి వచ్చారు? వాళ్ళ స్క్రిప్చర్స్ ఎప్పటి నుంచి వచ్చినాయి? వారి యొక్క రచనలు ఏ భాషలో రాయబడ్డాయి? దానికి ఏమన్నా ఒరిజినల్ ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా? ఎవిడెన్సెస్ ఏమైనా ఉన్నాయా? ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాటిని సర్వే చేసిందా? ఇవన్నీ పరిశీలన చేస్తే అంత సున్నా, ఏమీ లేదు. వీళ్ళు మధ్యాసియా నుండి వలస వచ్చిన ఆర్య జాతి, భరతులు అనే ఆర్య జాతిది. వాళ్ళే హిందూ మతానికి సంబంధించిన వాళ్ళు. ఇండియాలో ఉంటున్న తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఈ నాలుగు భాషలు మాట్లాడే వాళ్ళు హిందువులు కాదు. అసలు ఇండియాలో ఉన్నవాడు ఎవడు కూడా హిందువుడు కాదు. భరతుడు భరతుడు అంతకంటే కూడా కాదు. ఇది భారతదేశం కూడా కాదని తెలియజేస్తున్నాను. వికసిత భారత్ కాదు, ఈ దేశం అన్యాక్రాంతం కాబోతుంది. రెండు వేల నలభై ఏడుకి ఇచ్చాడు కదా, మూడు సంవత్సరాల్లో అంటే రెండు వేల యాభైకి ది ఐరోపా, అమెరికా, ఆస్ట్రేలియా ఈ క్రైస్తవ దేశాలన్నీ కూడా ఉమ్మెత్తిగా దండెత్తి వచ్చి ఇండియాని స్వాధీనపరచుకుంటుంది. ఎందుకంటే ఇక్కడ వనరులు ఉన్నాయి. ఈ మానవ వనరులు మాత్రమే కాదు కానీ ఇంకా లేజర్ బాంబ్స్, ఈ బ్యాటరీ తయారు చేయడానికి అనుకూలమైన పదార్థాలన్నీ కూడా ఇక్కడ భూమిలో దాచి ఉన్నాయి. అందుకని వైపు ఒకవైపు నుంచి పాకిస్తాన్ వాడు వస్తే, మరొక వైపు నుంచి చైనా వాడు వస్తే మొత్తం ఐరోపా దేశాలు, అమెరికా విమానాల మీద వచ్చి బాంబులు కూర్చేసి వెళ్ళిపోతాయి. తర్వాత దీన్ని స్వాధీనపరిచేసుకుంటారు. ఇది హస్తగతం అయిపోద్ది. అందుకే నేను చెప్పేది ఏంటంటే, ఇండియా ఒకటే దేశం, ఒకటే ప్రజలు, కులమత భేదాలు లేకుండా ప్రజాస్వామ్య పద్ధతిలోనే జీవిస్తే దేశానికి మేలు అని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. చాలు, మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అద్భుతమైన ప్రసంగాలు ఉంటాయి, మెసేజెస్ ఉంటాయి, బైబిల్ స్టడీస్ కూడా ఉంటాయి. చాలు, మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు.